Babu Jagjivan Ram జయంతిని వివిధ పార్టీల నేతలు ఘనంగా నిర్వహించారు. ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఆయన సేవలను కొనియాడారు. వారి అడుగుజాడల్లో నిలవాలని పిలుపునిచ్చారు. భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జయంతిని టీఎన్జీఓస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి టీఎన్జీఓ జిల్లా అధ్యక్షుడు గాదరి పరమేశ్వర్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మహనీయుల ఆశయాలను కొనసాగించాలని ఈ సందర్భంగా వారు పిలుపునిచ్చారు. వారు చూపిన బాటలో నేటితరం యువత నడుచుకోవాలన్నారు.
ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతోత్సవాన్ని పురస్కరించుకొని మా సిద్దిపేట జిల్లా టీఎన్జిఓ సోదర సోదరీమణులు, మా ఉద్యోగులు, ఉద్యోగిని సోదరీమణులు అందరూ కూడా వచ్చి ఆయన ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఒక దళిత కుటుంబంలో పుట్టి అట్టడుగు జాతి నుంచి ఉప ప్రధాని వరకు ఎదిగి తన జాతికి ఎంతో సేవ చేసిండు. ఆ సేవలను మరవలేము. తన ఆశయ అడుగుజాడల్లో నడవాలని మరొకసారి తెలియజేస్తూ బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
బడుగు బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం బాబు జగ్జీవన్ రామ్ చేసిన సేవలు మరువలేనివని కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ అన్నారు. బాబు జగ్జీవన్ రామ్ 116వ జయంతి వేడుకలను సిద్దిపేట జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ స్వాతంత్ర్యం వచ్చిన తొలినాళ్లలో బాబు జగ్జీవన్ రామ్ దేశ ఉప ప్రధానిగా, పలు శాఖల మంత్రిగా ఎన్నో సేవలందించారని గుర్తు చేశారు. ప్రతి ఒక్కరూ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ లాంటి మహనీయుల జీవితాలను స్ఫూర్తిగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మహేందర్, యాదగిరి, సతీష్ గౌడ్ పాల్గొన్నారు.
జన్మదినం సందర్భంగా సిద్దిపేటలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఒకటే ఆ మహనీయులు మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఈ యువతరానికి కూడా ఆయన ఆదర్శంగా నిలవాలని కోరుకుంటూ యువకులు కూడా అతని బాటలో నడవాలని, బాబు జగ్జీవన్ గారు చిన్నప్పటి నుంచి ఒక రాజకీయ అనుభవాలు కలిగినటువంటి వ్యక్తి. అప్పుడు ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు మంత్రి పదవిలో కూడా పనిచేసినటువంటి వ్యక్తి. ఎన్నో సంవత్సరాలు కేబినెట్లో కార్మిక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి మొట్టమొదటి భారతదేశ వ్యక్తిగా ఇతను పేరు ప్రఖ్యాత తెచ్చుకున్నాడు. స్వతంత్ర పోరాటంలో కూడా ఇతను చాలా కీలక పాత్ర పోషించినటువంటి గొప్ప మహానాయకుడు. కాబట్టి ఈరోజు ఈ రాజకీయంలో ఉన్నటువంటి యువకులు కానీ ప్రతి ఒక్కరు కానీ అలాంటి మహనీయుని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు అతను అడుగుజాడల్లో నడవాలని కోరుకుంటా ఉన్నాను.
విచ్చేసినటువంటి మిత్రులందరికీ శుభాకాంక్షలు. వారు నిజంగా కూడా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. వారి అడుగుజాడల్లో నడిచి మన దేశ అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, ప్రజలు పల్లె పల్లెన తీసుకుపోయి అటువంటి వారి సూత్రాలు కూడా మనం అందరం పాటించి రేపు రాబోయే దినాల్లో పిల్లలందరికీ కూడా వారి యొక్క గుణగణాలు నేర్పాలని చెప్పి మనందరి తరపున కాంగ్రెస్ పార్టీ రేపు రాబోయే దినాల్లో కూడా రేపు కేంద్రంలో ఏర్పడుతుంది. అప్పుడు ఇంకా ఘనంగా కూడా కార్యక్రమాలు చేయబడుతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం.
పేద ప్రజల బ్రతుకులు మార్చడానికి కృషి చేసిన మహనీయులలో బాబు జగ్జీవన్ రామ్ పోషించిన పాత్ర ఎంతో ముఖ్యమైందని బీజేపీ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు గంగాడి మోహన్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా సిద్దిపేటలోని బీజేఆర్ చౌరస్తాలో గల ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. బడుగు బలహీన వర్గాల ప్రజల అభివృద్ధి కోసం ఆయన చేసిన కృషి అభినందనీయమన్నారు. నేటి తరం యువత ఆశయాలను కొనసాగిస్తూ ముందుకు నడవాలని కోరారు.
ఈరోజు బాబు జగ్జీవన్ జయంతి సందర్భంగా ఆ మహనీయుడికి భారతీయ జనతా పార్టీ పక్షాన మరి ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. ఈ దేశ అభ్యున్నతికి, ఈ దేశ సమగ్రతకు, ఈ దేశ ఉన్నతికి, ముఖ్యంగా అట్టడుగు వర్గాల ప్రజలకు వారి చేసిన సేవలను మరి ఈ దేశం ఎప్పటికీ మర్చిపోదు. వారి స్ఫూర్తిగా తీసుకొని ఇలా నరేంద్ర మోడీ గారు కూడా ఈ దేశంలో ఉన్న అట్టడుగు వర్గాలకు ఇలా వాళ్ళ అభ్యున్నతికి పాటుపడుతూ ఉన్నారు. మరి ఇలా ఒక రాష్ట్రపతిని, ఒక దళితుని రామ్నాథ్ కోవింద్ చేసిన చూసాం మనము. అదేవిధంగా ఒక ఆదివాసీ మహిళ, ఈ దేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఒక ఆదివాసీ మహిళను కూడా ఈరోజు రాష్ట్రపతిగా చేసిన ఘనత మరి నరేంద్ర మోడీ గారిది. ప్రజల అభ్యున్నతి గురించి మరి వారు చూపిన బాటలో పయనిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా వారికి మరొకసారి వాళ్ళకు నివాళులు అర్పిస్తూ.
బాబు జగ్జీవన్ రామ్ 116వ జయంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా కేంద్రంలోని జగ్జీవన్ రామ్ విగ్రహానికి ఎంఆర్పీఎస్ నాయకులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం బాబు జగ్జీవన్ రామ్ స్వతంత్రానికి ముందు నుంచే పోరాటం చేశారని గుర్తు చేశారు. బాబు జగ్జీవన్ రామ్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు శ్రీనివాస్, పరశురాములు, రమేష్ పాల్గొన్నారు.
భారత ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి ఉత్సవాలు ఈరోజు సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏదైతే భారత స్వాతంత్ర ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేయడమే కాకుండా సాంఘిక అసమానతలను తొలగించడానికి భారత ఉప ప్రధానిగా మరి బాబు జగ్జీవన్ రామ్ గారి పాత్ర ఎంతో క్రియాశీలకమైంది అని ఈరోజు సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఈరోజు భారతదేశంలో అనేక సంవత్సరాలుగా అనేక కొన్ని కొన్ని వర్గాలు విలాసవంతమైన జీవితం గడుపుతూ ఉంటే మరి కింది స్థాయి వర్గాలు అగమ్యగోచరంగా ఉన్నటువంటి సందర్భంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించినటువంటి భారత రాజ్యాంగ రిజర్వేషన్ల ప్రకారం ఏదైతే చట్టబద్ధంగా భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం మరి అనేక శ్రమంగా మరి త్యాగం చేసినటువంటి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి కృషి ఈ రోజు మరవలేనిదిగా ఈరోజు మేము గుర్తు చేస్తా ఉన్నాం.
దుబ్బాక టౌన్ దళిత అభ్యున్నతికి కృషి చేసిన మహానాయకుడు డాక్టర్ జగ్జీవన్ రామ్ అని, ఆయన ఆశయాలను కొనసాగించాల్సిన అవసరం ఉందని మున్సిపల్ చైర్పర్సన్ గన్నె వనిత భూమిరెడ్డి అన్నారు. డాక్టర్ జగ్జీవన్ రామ్ జయంతి పురస్కరించుకుని దుబ్బాకలో ఆయన విగ్రహానికి దళిత సంఘాల నాయకుల ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షుడు రాజమల్లు, కౌన్సిలర్ ఆశ యాదగిరితో కలిసి ఆమె మాట్లాడారు. అంటరానితనం నుంచి దళితులను విముక్తి చేయటానికి జగ్జీవన్ రామ్ చేసిన కృషి మరువలేనిదన్నారు. ఈ తరం యువత మంచి చదువులు చదివి ఉన్నత శిఖరాలను చేరుతున్నారంటే అది డాక్టర్ జగ్జీవన్ రామ్, బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన కృషి అన్నారు. భారత ఉప ప్రధానిగా, కార్మిక శాఖ మంత్రిగా పనిచేసి కార్మికుల జీవితాల్లో వెలుగులు నింపిన నాయకుడని కొనియాడారు. వారి అడుగుజాడల్లో అందరూ నడవాలని కోరారు. అనంతరం దుబ్బాక సీనియర్ జర్నలిస్ట్ అంబటి వెంకటి జన్మదినం సందర్భంగా దళిత సంఘాల ఆధ్వర్యంలో నాయకుల సమక్షంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. కార్యక్రమంలో కౌన్సిలర్లు, వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు దుబ్బాక మున్సిపల్ పరిధిలో దళిత నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు చేసుకోవడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించడం ఎంతో సంతోషకరమైన విషయం. అట్టడుగు వర్గాల నుండి వచ్చి భారత ఉప ప్రధానిగా ఎదిగి ఇలా బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలిచిన బాబు జగ్జీవన్ రామ్ జయంతి చాలా సంతోషకరమైన విషయం. అంటురాని తనని రూపుమాపిన గొప్ప వ్యక్తి. ఆయన ఆశయ సాధనలతో అందరం తోడ్పడాలని కోరుకుంటూ 117వ పుట్టినరోజు జయంతిని దుబ్బాక మున్సిపల్ పరిధిలో దళిత నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా చేసుకోవడం. జై భీమ్.
ఈరోజు భారత ఉప ప్రధాని స్వర్గీయ బాబు జగ్జీవన్ రామ్ జయంతి ఉత్సవాలు, అదేవిధంగా ఆయన బడుగు బలహీనల కోసం ఎంతగానో కృషి చేశాడు. ఆయన ఆశయాలు కొనసాగాలంటే ప్రతి ఒక్కరు ఆయన అడుగుజాడలు నడవాలి. ఈ నెలలో కూడా మన అంబేద్కర్ జయంతి కూడా ఉంటుంది. భారత రాజ్యాంగ మన భారత అంబేద్కర్ మన దళితుల కోసం ఎంతగానో కృషి చేశాడు. ఈ రోజు కూడా కొన్ని పరిస్థితులు కూడా దళితుల జీవితాలు మారడం లేదు. ప్రభుత్వాలు కృషి చేసి దళితుల బాగు కోసం ప్రత్యేకంగా సంక్షేమ పథకాలు పెట్టాలని నేను కోరుకుంటున్నాను.
భారత ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జయంతి 111వ జయంతి సందర్భంగా దుబ్బాకలో మరి బాబు జగ్జీవన్ రామ్ సంఘం ఆధ్వర్యంలో మరి ఘనంగా మరి జయంతోత్సవాలు చేయడం జరిగింది. కాబట్టి మరి ఆయన ఉప ప్రధానిగా ఉంటూ మరి అంబేద్కర్ ఆశయ సాధన కోసం అంబేద్కర్ రచించిన మరి రాజ్యాంగ నిర్మాణంలో అస్పృశ్యత అంటరానితనాన్ని నిర్మూలించేందుకు ఆయన కార్మిక శాఖ మంత్రిగా ఉప ప్రధానిగా ఉంటూ ఎన్నో శాఖలు నిర్వహిస్తూ మరి భారతదేశంలో ఉన్న అస్పృశ్యత అంటరానితనాన్ని బడుగు బలహీన వర్గాలలో అసమానత తొలగించేందుకు అనేక కార్మిక శాఖల్లో కూడా మరి చట్టాలను తీసుకొచ్చి దాన్ని అమలుపరిచిన గొప్ప వ్యక్తి మరి బాబు జగ్జీవన్ రామ్. కాబట్టి ఆయన జయంతి సందర్భంగా ఆయన ఆశయ సాధన కోసం అందరం కలిసి నడుద్దాం, కలిసి పయనిద్దాం, కలిసి ఆయన ఆశయాన్ని సాధిస్తేనే మన పిల్లలకు భావితరాలకు ఆశయంగా నిలుస్తారని చెప్పి ఆశిస్తూ ఈ 117 జయంతి సందర్భంగా అందరికీ పేరు పేరున దుబ్బాక నియోజకవర్గ బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ ఎస్టీలకు జయంతోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై భీమ్, జై.
మహనీయుల వర్ధంతి జయంతులను బీఆర్ఎస్ హయాంలోనే అధికారికంగా ఘనంగా నిర్వహించుకోగలిగామని బీఆర్ఎస్ సిద్దిపేట పట్టణ అధ్యక్షుడు రాజు అన్నారు. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలను సిద్దిపేటలో బీఆర్ఎస్ ఎస్సీసెల్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం వారు మాట్లాడారు. బాబు జగ్జీవన్ రామ్ లాంటి మహనీయుల స్ఫూర్తితో తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ దళితుల అభ్యున్నతి కోసం ఎంతగానో కృషి చేశారని తెలిపారు. ప్రతి ఒక్కరూ జగ్జీవన్ రామ్ ఆశయ సాధనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
అలాగే దళిత బంధు అనే ఒక పథకం పెట్టి దళితులను కూడా అసలు దళితులను పట్టించుకునే వాళ్ళు లేకుండే, అలాంటిది కేసీఆర్ గారు ఈరోజు మాకు దళిత బంధు పెట్టారు. కానీ దాన్ని దళిత బంధు అనేది తీసేసి కాంగ్రెస్ ప్రభుత్వము మా మాదిగలకు కూడా ఒక ఎంపీ సీటు కూడా మాకు కేటాయించలేదు. కానీ రానున్న ఈ ఎంపీ ఎలక్షన్లలో మా మాదిగల నుండి ఒక్క సీటు, ఒక్క ఓటు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఇయ్యం. ఇది ఛాలెంజ్గా తీసుకొని మేము రాష్ట్రం మొత్తంలో మా మాదిగలకు ఇదే విధంగా తెలియజేస్తూ జై.
బాబు జగ్జీవన్ రామ్ 116వ జయంతిని బాబు జగ్జీవన్ రామ్ సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని జగ్జీవన్ రామ్ భవన్లో సంఘం నాయకులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం బాబు జగ్జీవన్ రామ్ స్వతంత్రానికి ముందు నుంచే పోరాటం చేశారని గుర్తు చేశారు. బాబు జగ్జీవన్ రామ్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో నాయకులు ఇస్తారి, పరశురాములు, రమేష్ పాల్గొన్నారు.
జగ్జీవన్ రామ్ గారి జయంతి పురస్కరించుకొని సిద్దిపేట జగ్జీవన్ రామ్ భవన్లో ఈరోజు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నాం. ఈ సందర్భంగా మరి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు భారతదేశానికి తొలి ఉప ప్రధానిగా చేసి ఈ దేశంలో ఎన్నో సంస్కరణలు తెచ్చినటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు. ఈ దేశానికి మరి స్త్రీలకు కానీ కార్మికులకు కానీ ఈ దేశానికి రక్షణ శాఖగా, ఆరోగ్య శాఖగా, ఆర్థిక శాఖగా, అదేవిధంగా మరి విదేశ శాఖలలో వివిధ రంగాల్లో 40 సంవత్సరాలు మరి రాజకీయంలో ఉండి ఈ దేశానికి ఎనలేని సేవలు చేసినటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు. మరి అదేవిధంగా మరి మహనీయులు మన మధ్యలో లేకున్నా వారి ఆశయాలు మన మధ్యలో ఉంటాయి. వాటిని మనము నెరవేర్చినాడే వారికి నిజమైనటువంటి నివాళి అర్పించిన వాళ్ళం అవుతాం.
బాబు జగ్జీవన్ రామ్ 116వ జయంతి వేడుకలను సిద్దిపేట జిల్లా SC ST monitoring vigilance committee ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కమిటీ సభ్యులు భీమసేన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజలందరికీ బాబు జగ్జీవన్ రామ్ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. నేటి తరం యువత ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ముందుకు నడవాలని పిలుపునిచ్చారు.
మాజీ ఉప ప్రధానమంత్రి, నిష్కలంక దేశభక్తుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి అయినటువంటి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క జయంతి వేడుక. ఈ జయంతి వేడుక సందర్భంగా సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా దళిత బహుజనులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ దేశంలో అట్టడుగు వర్గాల దళిత జాతిలో పుట్టినటువంటి జగ్జీవన్ రామ్ గారు తను ఎన్నో ఉన్నత చదువులు చదువుకొని పేద వర్గాల కోసం, అంటరాని కులాల కోసం ఈ దేశంలో ఎంతో ఎంతో పోరాటం చేశారు. ఈ దేశం కష్టకాలంలో ఉన్నప్పుడు ఒక ఉప ప్రధానమంత్రి కాకుండా రక్షణ శాఖ మంత్రిగా, విదేశాంగ శాఖ మంత్రిగా ఈ దేశంలో ఎవ్వరు ఏ నాయకుడు కూడా అనుభవించని ఒక మంత్రి పదవులు ఆయన అనుభవించాడు. లేరు. ఇప్పటికీ కూడా సూర్యచంద్రులు ఉన్నంతకాలం ఆయన పేరు సజీవంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.